ఇప్పుడు కాదు, ఉద్యమం టైం నుంచి కూడా కేసీఆర్ మాట తీరు అట్లానే ఉంటుంది.
అవును.
సో ఇంటి భాష మాట్లాడినట్టు ఉంటా ఉంటుంది, ఆయన మాట తీరు అట్లా ఉంటా ఉంటుంది. బట్ ఆయన మాట ఒక వాడుక భాషన, మీరు మాట్లాడింది పర్సనలైజ్ చేసుకొని మాట్లాడుతున్నారా? ఎట్లా చూడాలి ఈ అంశాన్ని?
నేనే నేను ఒకటే చెప్పదలుచుకున్నాండి, వాళ్ళ కేసీఆర్ గారు వారి అహంకారంతో మాట్లాడుతున్నారు, ఒక కుట్రపూరితంతో మాట్లాడుతున్నారు. పెద్దలు మాట్లాడుతున్నారు, ఎట్లా మాట్లాడుతున్నారండి? ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని, గౌరవ ముఖ్యమంత్రిని, ప్రజల చేత ఎన్నికైనటువంటి ఈ ప్రభుత్వ ముఖ్యమంత్రిని పట్టుకొని ఎట్లా అంటాడండి? ఏం భాష అండి?
అప్పుడు గుర్తు రాలేదా? అప్పుడు గుర్తు రాలేదా? మీరు ప్రతిపక్షాలు అప్పుడు గుర్తు రాలేదా?
ఏం మాట్లాడుతున్నా?
ఏ నీకు మాట్లాడుతున్నా నీకు నువ్వు వల్లేదా? నాకు అర్థం కాదు, నీకు సబ్జెక్ట్ లేదు.
Nonsense.
ఎవరు తాపుకోసారి మాట్లాడుతాడో వచ్చి మేము ఏ
Minimum basic sense. Do you have any sense? Do you have a sense? Do you have a sense? Minimum basic sense.
do not have a sense to you. You do not have a sense to you.
Do have a sense?
నేను మొన్న మొన్న కూడా మీకు ప్రశ్న అడిగాను.
Minimum basic sense ఏమో మీ కేసీఆర్ పంపిస్తున్నా ఏం లేదు.
Krishna water Krishna water dispute tribunal chairman ఎవరు
నీకు have any
నానా
మమ్మల్ని చైర్మన్ ఎవరు?
సభ్య సమాజానికి ఇవ్వాలని చెప్పేది.
కృష్ణా ట్రిబ్యునల్ చైర్మన్ ఎవరు? మీకు చెప్పండి, మీకు సబ్జెక్ట్ తెలియదు.
ఏం మాట్లాడుతున్నారు?
మీరు మీకు అసలు సబ్జెక్ట్ తెలియదు, లీడర్ తెలియదు.
అరే నువ్వు చదువుకున్న వ్యక్తిగా మాట్లాడు, ఒక విజ్ఞులుగా
లీడర్
రామ్మూర్తి గారు,
మాట్లాడు,
నీకు ఇంటి ఇంటి
రామ్మూర్తి గారు, లింగం యాదవ్ గారు, లింగం యాదవ్ గారు ఒకటి ఒకటి మాటకు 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 మాట కాదు, మాటకు మాట కాదు, తిట్టుకు తిట్టు కాదు, ప్రశ్నకు జవాబు, ప్రశ్నకు
ఒక యువకుగా మాట్లాడు. అరే what kind of nonsense you are are you are you human being? అరే ఇది బేసిక్ నేచర్ అది నేను
ఈయన అన్పార్లమెంటరీ బోర్డుకు మొన్న కూడా మాట్లాడు శ్రీకాంత్ గారు.
జవాబు, ఆ సమాధానం ప్రజలకు రావాలి. వన్ సెకండ్,
ఈయనకు ఒక్కటే, do you have a sense, do you
ఒక్క నిమిషం.
నువ్వు
have a sense అని తప్ప ఇంకేం ఉర్దూ రాదు.
లింగం లింగం యాదవ్ గారు వన్ సెకండ్, లింగం యాదవ్ గారు one
నువ్వు కేసీఆర్
ఆ ఇంగ్లీష్ కూడా రాదు.
second, one second, one second.
మాట్లాడుతున్నా.
You do have a sense, I want to tell you
ఇవాళ Telangana ప్రభుత్వాన్ని మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
Rammurthy గారు, రామ్మూర్తి గారు చెప్పండి, మీరు ఏమంటున్నారు రామ్మూర్తి గారు?
I want to tell you something.
ఒక గౌరవ ముఖ్యమంత్రిని
What you want say?
ఒక్క నిమిషం, నన్ను చెప్పని, నన్ను
అవమానిస్తున్నావు, ఒక గౌరవ
ఒక్క
చెప్పని, ఒక్క నిమిషం,
ముఖ్యమంత్రిని
నిమిషం. నో
నాకు ఛాన్స్ ఇవ్వండి.
అవమానిస్తున్నారు.
నో లింగం లింగం యాదవ్ గారు, లింగం లింగం గారు
ప్రజల చేత ఎన్నికైన ప్రభుత్వాన్ని మీరు అవమానిస్తున్నారు. నేనే ఒక్క నిమిషం అండి శ్రీకాంత్ గారు, నేను ఏం చెప్తున్నా అంటే ఇప్పుడు గతంలో కూడా ఇప్పుడు ఎవరు మాట్లాడేటప్పుడు you given enough time to everyone. This is not a new ఎవరు టాలెంట్ చూపించుకోవడానికి ఇక్కడ కాదు.
This is not a way, this is not a English. రోజు మూడు నాలుగు లాంగ్వేజ్ తప్ప నీకేం రాదా బాబు?
నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
right, I will come back to you, I
అరే నీకేమొస్తుంది?
నువ్వు జర ఆగు, దానికి సమాధానం
come back to you.
నీకేమొచ్చు?
చెప్పండి. నువ్వు మాట్లాడే తీరే కరెక్ట్ లేదు.
నీకేమొస్తుంది? నువ్వు చదువుకున్నావా?
ఫస్ట్ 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 నీ నీ తీరు మార్చుకో. బహిరంగ సభ కాదు ఇది, ఇది బహిరంగ సభ కాదు ఇది.
ఏ నువ్వు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నువ్వేం మాట్లాడుతున్నావు?
డిబేట్ డిబేట్ లో మాట్లాడినట్టు మాట్లాడు, సబ్జెక్ట్ ఉంటే మాట్లాడలేకపోతే
అసలు సబ్జెక్ట్ తెలుసా? కేఆర్ఎంబి అంటే తెలుసా? టిఎంసీ అంటే తెలుసా? కేఆర్ఎంబి అంటే తెలుసా? నీకేం తెలుసా? నీకేం తెలుసు? ఏం మాట్లాడుతున్నావు?
కేఆర్ఎంబి ఫుల్ ఫామ్ చెప్పు, కేఆర్ఎంబి ఫుల్ ఫామ్ చెప్పు.
మాట్లాడతా నువ్వు తెలుసా నీకు?
కృష్ణా రివర్ బోర్డు గురించి చెప్పారు బాబు. కృష్ణా కృష్ణా కృష్ణా
కేఆర్ఎంబి అంటే తెలుసా? టిఎంసీ అంటే తెలుసా? ఎన్ని టిఎంసీలు తెలుసా?
కృష్ణా రివర్ బోర్డు ఎప్పుడే ఏర్పడింది?
ఎన్ని టిఎంసీలు తెలంగాణకు అప్పగించారు?
నేను చెప్తా, నువ్వు చెప్పుకో. నీ దగ్గర నీ దగ్గర సబ్జెక్ట్ లేదు, సబ్జెక్ట్ లేదు.
ఎన్ని టిఎంసీలు ఆంధ్రాకి ఇచ్చారు తెలుసా? నీకు నీకు ఏమీ రాదని తెలుసు.
ఒక్క నిమిషం శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ గారు, శ్రీకాంత్ గారు,
అందుకని నీ చెప్తే నువ్వు చెప్తే
Yeah, one second, I come back to you.
Srikanth గారు ఒక్క నిమిషం.